హలో గాయ్స్, మనం ఈ వీడియోలో గుంటూరులో ఉన్నటువంటి మాయాబజార్ ఏదైతే ఉందో సో ఇక్కడ ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అన్ని బైకులు రిపేర్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మీకు సెకండ్ హ్యాండ్లో సామాన్లు కావాలన్నా కానీ ఇక్కడ దొరుకుతాయి. మీరు ఏదైనా బైక్స్ కానీ ఏమైనా అమ్ముకోవాలన్నా కూడా ఇక్కడికి వచ్చి మీరు అమ్ముకోవచ్చు. సో మొత్తం నాలుగైదు లైన్లు గట్టి గట్టి ఉంటాయి. అవన్నీ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. సో ఇటు సైడ్ వెళ్దాం ఒకసారి. ఇక్కడ కార్ రిపేర్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయి. సో మీరు చూడొచ్చు, ఇక్కడ అన్ని కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ. మీరు ఎంత ఏ బండి తీసుకొచ్చినా కూడా ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని బండ్లకి ఇక్కడ రిపేర్ అనేది మనకి చేయడం జరుగుతుంది. సో ఇదే మన గుంటూరు మాయాబజార్ అనమాట. సో మీరు ఆల్రెడీ గమనించవచ్చు, ఇక్కడ పాత పాత ఓల్డ్ కార్లు కూడా ఇక్కడ ఉన్నాయి. కొన్ని ఓల్డ్ కార్లు కూడా, అంబాసిడర్ కార్ ఇది. సో టైర్ షాపులు అన్నీ ఉంటాయి. సో ఇక్కడ స్క్రాప్ ఇదంతా కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. సో మీరు చూడొచ్చు ఒకసారి. మీరు అక్కడ బోర్డులు కూడా ఉంటాయి, వాటి మీద నెంబర్లు ఉంటాయి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు అనమాట. సో మనకి ఇటు సైడ్ ఉంటుంది అనమాట, ఎడం చేతి వైపు ఉంటుంది. మనం బస్ స్టాండ్కి వెళ్తా ఉంటే ఎడం చేతి వైపు ఉంటుంది మనకి మాయాబజార్ అనేది.